ఇప్పుడు వచ్చినవేంది చెల్లె? ఇంకో 2 రోజులు అయితే బావని తీసుకుని వత్తువు కదా, ఎట్లా ముగ్గు పోతున్నా చెప్తివి, ఇంత దూరం వత్తివి.
నువ్వేం మనిషివయ్యా, రాక రాక చెల్లె ఇంటికి వస్తే ఇంట్లోకి రాని అడగాలి గాని ఇప్పుడెందుకు వచ్చినా అంటున్నావేంది?
అట్లా కాదే, వాళ్ళు ఉండేది బాగా దూరం కదా, అచ్చుడు పోవుడు దానికే ఇబ్బంది అయితే అని అంటున్నా.
నేను వచ్చింది నువ్వు ఇల్లు కడితే చూసి మురవనికి కాదు, నా జాగలో నువ్వు ఇల్లు ఎట్లా కడతావని అడగడానికి వచ్చిన.
ఏంది చెల్లె, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీ జాగ ఎక్కడిదే?
మీకు నిజం తెలిసి కూడా నాకు చెప్పలేదు కదా, ఎందుకంటే మీతో పాటు ఆస్తుల సగం నేను అడుగుతానని నాకు చెప్పలే మీరు.
అరే ఏ విషయం చెల్లె?
సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది తెలుసు కదా, ఆడపిల్లకు ఆస్తిలో సగభాగం ఇయ్యాలని. అందుకే మన బాబు సంపాదించింది 2 ఎకరాలు, ఆ 2 ఎకరాలల్లో ఎకరం నాకిస్తే నా ధర్న నేను పోతా.
ఏంది చెల్లె, ఏం మాట్లాడుతున్నావే నువ్వు? బాబు సంపాదించింది కొడుకు వస్తుంది కానీ కూతురికి ఎట్లా వస్తుంది?
అది మన అయ్యవ్వల కాలం నాటి ముచ్చట, కానీ ఇప్పుడు అట్లా లేదు. కొడుకు ఆస్తిలో ఏదైతే సగం వస్తుందో అంతే సగం కూతురికి ఇయ్యాలన్నట. మా ఇంటి పక్క తిరుపతి పిల్లగాడు వాళ్ళ చెల్లెకు నా ముందే భూమి రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చిండు.
అదేంది లలిత గట్ల మాట్లాడుతున్నావు? ఇది ఇప్పుడు అనుకున్న ముచ్చట కాదు కదా, ఎప్పుడో అనుకున్న ముచ్చట. మళ్ళా మేము ఆ భూమిలో ఇల్లు కూడా కట్టాలనుకుంటున్నాం. నీకేమో ఇల్లు ఉంది, మాకేమో సొంత ఇల్లు లేదు. దాని గురించి కూడా ఆలోచించాలి కదా.
అదంతా నాకు తెలియదు. ఉన్నది 2 ఎకరాలు, ఎకరం భూమి 50 లక్షలు పలుకుతుంది. చూసుకుంటా చూసుకుంటా ఎట్లా వదిలేసుకుంటా? అయినా నాకు దాని మీద ఎప్పటి నుంచో కన్నుంది. సుప్రీంకోర్టు తీర్పిచ్చిందని వచ్చి అడుగుతానా. ఆడబిడ్డ ఉసురు తగలక ముందే నా పాలు నాకు ఇచ్చేది.
ఏందమ్మా ఉసురు గిసురు అని మాట్లాడతాను? నీ ఉసురు ఎవరికి తాకుతుంది చెప్పు. పాపం పోనీ అని మర్యాదతో మాట్లాడుతుంటే మర్యాద కాపాడుకుంటావు. ఎకరం భూమి కాదు, గజం గజం కూడా భూమి ఇయ్యం. ఏం చేసుకుంటావో చేసుకోపో.
అరే అన్న, నేను ప్రేమతోనే అడిగిన, మర్యాదగా నా భూమి నాకు ఇచ్చేసి మీ మర్యాద కాపాడుకోరు. లేదంటే 10 మందిల పంచాయతీ పెట్టించి మీ ఇజ్జత్ అంతా తీస్తా.
ఏంది బెదిరిస్తున్నావా నాకు?
నువ్వు అట్లా ఆగే రజని. చూడు చెల్లె, అమ్మ లేదు, అమ్మమ్మల ఇంటికి అయింది. ఇయ్యాలనో రేపు వత్తది. అమ్మ వచ్చినాక కూర్చొని మాట్లాడదాం. నువ్వు ఇప్పుడు లొల్లి చేయకు, లోపలికి రా అన్నం తిను.
నా భూమి నాకు ఇచ్చినాక అన్నం కాదు బిర్యానీ తినిపోతా. అమ్మ వచ్చినాక అచ్చిపోయిందని చెప్పు. నాకు తెలియకుండా ముగ్గు గిట్లా పోసినాడు తెలితే మాత్రం మంచిగా ఉండదు చెప్తాను.